Hi guys, welcome to my channel. నా పేరు సత్య. ఇక విషయానికి వస్తే నిన్నటి రోజు ayejude naanveshana గురించి ఒక వీడియో చేయడం జరిగింది. ఆ వీడియో చేసిన 1 or 2 అవర్స్లోనే naanveshana ఏజుడ్ను టార్గెట్ చేస్తూ, వాళ్ళ తమ్ముని టార్గెట్ చేస్తూ, వాళ్ళ నాన్నను టార్గెట్ చేస్తూ ఒక వీడియో చేశాడు. నువ్వు గనక ఆ వీడియోని డిలీట్ చేయకపోతే 2026లో నీకు మామూలుగా ఉండదు, నిన్ను వదిలిపెట్టను అనేలాగా వార్నింగ్ ఇవ్వడం జరిగింది. ఆ వార్నింగ్ ఇచ్చిన ఒక 1 అవర్ లోపే ayejude ఆ వీడియోని డిలీట్ చేయడం జరిగింది. అందరూ కూడా షాక్ అయ్యారు. ఎందుకంటే 40 లక్షలు ఉన్న ఒక సబ్స్క్రైబర్ ఈ అన్వేష్ ఇచ్చిన వార్నింగ్కు ఎలా తగ్గాడు, వాళ్ళు ఏమైనా ఫోన్లో మాట్లాడుకున్నారా, లేదంటే ఏమైనా ఇన్స్టాలో ఏమైనా మెసేజ్ వెళ్ళిందా naanveshana నుంచి, నా ఏజుడికి ఏమైనా సీక్రెట్స్ ఉన్నాయా, ఏమైనా వీక్నెస్ ఉన్నాయా, ayejude తప్పులు ఏమైనా ఉన్నాయా అని చాలా రకాలుగా క్వశ్చన్స్ రావడం జరిగింది. అందరూ కూడా నెగిటివ్గా కామెంట్ చేయడం జరిగింది ayejude పైన. ayejude ఎందుకు ఇలా చేశాడు, నిజాన్ని నిర్భయంగా చెప్తానన్న ayejude ఎందుకు ఇలా వీడియోని డిలీట్ చేశాడని కూడా అందరూ కమెంట్ చేయడం జరిగింది. నేను కూడా వీడియో చేయడం జరిగింది. ayejude ఇలా వీడియో చేశాడు, తర్వాత ఎందుకు డిలీట్ చేశాడో అర్థం అవడం లేదు అని కూడా అనుకున్నాను. బట్ ఈరోజు ayejude మామూలుగా ఇవ్వలేదు భయ్య అన్వేష్కు. నేను ఏదో వీడితో ఎందుకులే వద్దులే అని అనుకుని నేను ఊరికే సైలెంట్గా ఉన్నా. వన్ డేకే నా ఫాలోవర్స్ అయితేనేమి, సబ్స్క్రైబర్స్ అయితేనేమి, ఫ్యామిలీ మెంబర్స్ అయితేనేమి, నువ్వు అలాంటి ఓడివి కాదు కదా, ఎందుకు నువ్వు హైడ్ చేశావు, ఎందుకు డిలీట్ చేశావు, ఇలాంటి వాడిని ఎదుర్కోలేకపోతున్నావు ఎందుకు అని చాలామంది క్వశ్చన్ చేయడంతో నేను వాడు ఫ్యామిలీ వరకు వస్తాడని భయపడ్డాను. తర్వాత ఇవన్నీ దాటుకుని పోతేనే కదా మనకు విజయం వస్తుంది అనేలాగా నేను ఆలోచించి ఇప్పుడు ఈ వీడియో చేస్తా ఉన్నాను. నేను అన్నింటికీ తెగించాను. ఇక నిన్ను వదిలిపెట్టే ప్రసక్తి లేదు. నువ్వు ఒక్క వీడియో చేస్తే నేను దానికి వెంటనే 2 వీడియోలు చేస్తాను. నువ్వు ఏ అంశాలపైన మాట్లాడితే ఆ అంశాలను నేను కౌంటర్ చేస్తూ నీకు వీడియో కంపల్సరీగా చేస్తాను. నువ్వు ఏం మాట్లాడతావో దానికి నేను పక్కాగా ఆన్సర్ ఉంటుంది. నువ్వు అంటున్నావు కదా టీంని పెట్టి నేను గేమ్ నడిపిస్తానని, అదే టీంతో నేను నిన్ను ఆడుకుంటాను. నా జోలికి వస్తే ఎలా ఉంటుందో నీకు చూపిస్తాను. నేను అంత ఇది పిరికివాడిని కాదు, నేను ఎంత మొండివాడినో నీకు తెలియజేస్తాను. నా గురించి నీకు తెలియదు. నేను నీకు బూతులు లేకుండా ఒక ఫార్మల్ లాంగ్వేజ్లో నేను వీడియో చేసే దానిపైన నువ్వు నన్ను టార్గెట్ చేస్తూ మాట్లాడావు. నువ్వు ఎంత టార్గెట్ చేస్తావో చూసుకో. ఇప్పుడు నుంచి నువ్వా నేనా అని తెలుసుకుందాం. నువ్వెన్ని వీడియోలు చేస్తావు, నేను ఎన్ని వీడియోలు చేస్తావో చూద్దామంట. నేను ఎంత మొండివాడినంటే 1 డేకి 1 వీడియో చేయాలంటే 1 డే ఆ వీడియో వచ్చి తీరుతుంది. నాకు బాగలేకపోయినా కూడా 1 అవర్ కూర్చొని ఆ వీడియో చేసి నేను బయటకు పోతాను. అంత మొండోని నేను.
సో ఈరోజు రేపటి నుంచి చూద్దాం, నువ్వు ఎన్ని వీడియోలు పెడతావు దానికి అన్ని వీడియోలు కూడా పెడతాను. నువ్వు అంటున్నావు కదా కూర్చొని గూగుల్లో కంటెంట్ చూసి నువ్వు మాట్లాడడం కాదు అని చెప్తున్నావు కదా. నీకు విదేశాల్లో తిరిగి అక్కడ కంటెంట్ చేయడం నీకు అలవాటు. నేను విదేశాల్లో చూడడానికి వెళ్తాను, కంటెంట్ చేయడానికి వెళ్ళను. నేను ఇక్కడ కూర్చొని అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకొని నేను జనాలకు కంటెంట్ ఇస్తాను, జనరల్ అవేర్నెస్ ఇస్తాను, కరెంట్ అఫైర్స్ పైన నేను వాల్యూ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. అందుకే నాకు 40 లక్షల సబ్స్క్రైబర్స్ ఉన్నారు అంటూ కూడా ఒక రేంజ్లో ఫైర్ అవ్వడం జరిగింది. అయితే ఈ వీడియో కంటే ముందు అన్వేష్ ఒక వీడియోను కూడా రిలీజ్ చేయడం జరిగింది. దాంట్లో బత్తాయిలు అనే వర్డ్ను యూజ్ చేయడం, అంటే హిందూ సంప్రదాయాన్ని, సనాతన సంప్రదాయాన్ని ఎవరైతే సపోర్ట్ చేస్తూ మాట్లాడుతున్నారో వాళ్ళని బత్తాయిలు అని ఒక పేరు ఇవ్వడం జరిగింది అన్వేష్. అంటే హిందూ సంప్రదాయాన్ని కాపాడడానికి ఎవరు వచ్చినా వాళ్ళు బత్తాయిలంట. హిందువుల్ని హిందూ సంప్రదాయాన్ని సపోర్టర్స్ని బత్తాయిలు అండ్ హిందువులుగా వాడంతకు వాడే డివైడ్ చేయడం జరిగింది naanveshana అన్వేష్. సో అన్వేష్ ఏమాత్రం తగ్గడం లేదు, ఇంకా డోసు సరిగ్గా పడినట్లేదు. ఇంత జరిగినా కూడా హైదరాబాద్లో కేసులు నమోదయ్యాయి, విశాఖపట్నంలో కేసులు నమోదయ్యాయి, అన్ని చోట్ల కేసులు నమోదు, ఏమాత్రం పశ్చాత్తాపం లేదు. సబ్స్క్రైబర్స్ అయినా, తెలుగు ప్రజలైనా, జనాలైనా, సమాజమైనా ఏమాత్రం నిజంగా ఏమాత్రం పశ్చాత్తాపం లేదు, నేను తప్పు చేశానన్న ఒక్క ఫీలింగ్ కూడా లేదు. ఇంకొకటి కోట్ చేయడం ayejude, నా తమ్ముడు గురించి నువ్వు సరిగ్గా తెలుసుకుని మాట్లాడు, నా తమ్ముని కేసు నీకు సరిగ్గా తెలియదు, గాల్లో బొంగరాలు తిప్పడం కాదు, ఉన్న కంటెంట్ ఉన్న విషయాన్ని చెప్పి మాట్లాడు, విత్ ప్రూఫ్ పెట్టి మాట్లాడు, నేనే నెక్స్ట్ నీ పైన ఏదైనా వీడియో చేస్తే ప్రూఫ్ పెట్టే మాట్లాడతాను అని కూడా అనడం జరిగింది. నువ్వు పోక్సో కేసు గురించి చెప్తున్నావు కదా, పోక్సో కేసు అంటే నా తమ్ముడు పైన పెట్టినది పోక్సో కేసు ఓకే, బట్ నువ్వు 14 ఏళ్ళ అమ్మాయితో నువ్వు పార్టిసిపేట్ చేసినావు సెక్స్లో అనే ఒక ఏదైతే వీడియో చేసినావో నిన్ను పోక్సో కేసులో ఫస్ట్ లోపల వేయాల్సిండేది. ఒక 14 ఏళ్ళ అమ్మాయితో పడుకున్న నీకు మాట్లాడే అర్హత లేదు, నువ్వు అమ్మాయిలను నీ అంత కించపరిచిన వ్యక్తి ఎవరు లేరు, సో నిన్ను వదిలిపెట్టే ప్రసక్తి లేదు, నన్ను బెదిరించే స్థాయికి నువ్వు వచ్చావంటే నేను నీ పైన తిరగబడతాను, నువ్వు ఒక్క వీడియో చేస్తే 2 వీడియోలు చేస్తాను నేను అనేలాగా గట్టిగా వేసుకోవడం జరిగింది. నిజంగంటే ఒక రేంజ్లో ఉండింది వీడియో. సో ఆ వీడియోని ఏదైతే డిలీట్ చేశాడో ఆ వీడియోను మళ్ళీ రీఅప్లోడ్ చేయడం జరిగింది ayejude. సో వీళ్ళిద్దరు వారు ముందు ఎలా ఉంటుందో చూడాలి. నిజంగంటే భయ్యా కొన్ని వీడియోస్ చూశాను naanveshana అవి వరస్ట్ అంటే వరస్ట్ కంటెంట్. అసలు వీడు ఇంత అమ్మాయిల్ని మనం చూస్తున్నాం, అమ్మాయిల ఏదైతే ఇంపార్టెంట్ పార్ట్ ఉందో అక్కడ నుంచే మనకందరికీ జన్మనిస్తుంది మహిళ, అమ్మాయినా ఎవరైనా. ఆ పార్ట్ని ఏదో వేరే విషయాలతో పిచ్ అంటూ కూడా, అవి ఆటాడుకునే పిచ్ అని కూడా కామెంట్ చేయడం జరిగింది. వల్గర్గా అమ్మాయిల పార్ట్స్ గురించి మాట్లాడడం జరిగింది. ఇలాంటి వాడు అమ్మాయిల హక్కుల కోసం పోరాడతాడంట, సిగ్గు లేకుండా వాడు. అమ్మాయిల హక్కుల కోసం పోరాడేవాడు ఇలాంటి చిల్లర వ్యవహారాలు చేస్తారు ఎవరైనా? వీడు చెప్పేవన్నీ సోది, వీడి నాలెడ్జ్లో ఏమి బుర్ర లేదు, ఏమీ లేదు. వీడు పనికి మాలిన వెధవ వీడు. వీడికి నాలెడ్జ్ ఒక్క ముక్క లేదు వీనికి. డెవలప్మెంట్ అంటే బట్టలు విప్పుకొని తిరిగితే ఆ దేశం డెవలప్ చెందినట్లు అనే విధంగా మాట్లాడేవాడికి ఏం నాలెడ్జ్ ఉంటుంది? వాడిని ఫాలో చేసే వాళ్ళకి నిజంగంటే బుద్ధి జ్ఞానం లేదని నా ఫీలింగ్. నిజంగంటే ఇమ్మీడియట్గా వాడిని అన్సబ్స్క్రైబ్ చేయండి, అన్ఫాలో చేయండి. కొంతమంది ఒక్కరో ఇద్దరు అక్కడక్కడ వానికి సపోర్ట్ చేస్తూ మాట్లాడుతున్నారు, వాళ్ళంతా మూర్ఖులు లేరని నా ఒపీనియన్. సమాజమే వానికి విరుద్ధంగా నిలబడినప్పుడు మరీ మీరు సపోర్ట్ చేస్తున్నారంటే ఎక్కడికి వెళ్తుంది సమాజం? వాని కంటెంట్ చూడండి ఒకసారి, ఎలా చేసిన, ఎంత వల్గర్గా ఒక ఇష్యూని ప్రొజెక్ట్ చేస్తున్నాడు అనేది చాలా అక్వర్డ్గా ఉంటుంది వాని వీడియోస్. సో naanveshana ఇష్యూ ఇంకా ముదురుతూ ఉంది. ఎవరెవరు మళ్ళీ దీనికి రెస్పాండ్ అవుతారో తెలియడం లేదు. So let us wait and see.